ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు గమనిక, వీకెండ్లో స్పెషల్ ట్రైన్స్ అన్నమాట. ఏంటి అంటే సాటర్డే సండే అనుకోకుండా మనం టికెట్స్ బుక్ చేసుకున్నప్పుడు దొరకడం లేదు అని చెప్పేసి రోజు రోజుకు భక్తజనం పెరుగుతున్నారని చెప్పేసి ఇప్పుడు ఒక స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చారు రైల్వే శాఖ వాళ్ళు. ఇక దాని గురించి వివరంగా వెళ్ళినట్టయితే కలియుగ వైకుంఠ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు నిత్యం భక్తులు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ఇక ఈ శ్రీవారి దర్శనానికి వెళ్ళే భక్తులకు ముఖ్యమైన గమనిక, వీకెండ్లో స్పెషల్ ట్రైన్స్ స్పెషల్ ట్రైన్స్ను అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో హిసార్ నుంచి తిరుపతికి రెండు వీక్లీ స్పెషల్ ట్రైన్స్ను తీసుకొచ్చారు. ఆ ట్రైన్స్ వివరాలు ఏంటో మనం చూసేద్దాం. Zero four seven one seven అనే నెంబర్ నెంబర్ గల Hisar to Tirupati weekly special train December ఏడవ తేదీ నుంచి డిసెంబర్ పద్నాలుగో తేదీ వరకు ప్రయాణికులకు అందుబాటులో ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి శనివారము హిసార్లో బయలుదేరి ఆదివారం తిరుపతి స్టేషన్కు చేరుకుంటుంది. ఈ రైలు తెలంగాణ రాష్ట్రంలోని సిర్పూర్, కాగజ్ నగర్, వరంగల్, ఖమ్మంతో పాటు ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, నెల్లూరు, గూడూరు, రేణిగుంట స్టేషన్లో ప్రయాణికుల సౌకర్యార్థం ఆగుతుంది. ఇక వివరాలకు ఉంటే అలాగే ఇంకొక ట్రైన్ ఏంటంటే zero four seven one eight అనే నెంబర్ గల Tirupati to Hisar we weekly special train December తొమ్మిదవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు ప్రయాణిస్తుంది. ఈ ట్రైన్ ప్రతిరోజు సోమవారము తిరుపతి నుండి బయలుదేరి మరుసటి రోజు హిసార్ స్టేషన్కు చేరుకుంటుంది. ఇక ఈ ట్రైన్ రేణిగుంట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, విజయవాడ, ఖమ్మం, వరంగల్, సిర్పూర్, కాగజ్ నగర్ రైల్వే స్టేషన్లలో ప్రయాణికుల కోసం ఆగుతుంది. ప్రయాణికులు ఈ సదుపాయాలను వినియోగించుకోవాలని చెప్పేసి అధికారులు ఈ విషయాలను వెల్లడించారనమాట. ఇక మరికొన్ని రైళ్లను కూడా అదనపు కోచ్లు కూడా అంటే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది ఇది ఇలా ఉండగా ప్రయాణికుల రద్దీ నివారించేందుకు మరికొన్ని రైళ్లకు అదనపు కోచ్లను కూడా ఏర్పాటు చేసినట్టు అధికారులు తెలిపారు. ఇందులో వాల్తేరు డివిజన్లోని విశాఖపట్నం టు కిరండూర్ రైళ్లకు స్లీపర్, థర్డ్ ఏసీ ఎకనామిక్ కోచ్ను పెంచారు. Zero eight five five one అనే నెంబర్ గల విశాఖపట్నము కిరండూల్ ప్యాసింజర్ ట్రైన్ రేపటి అంటే రేపటి నుంచి అంటే ఈరోజు ఈరోజు కదా మనము డిసెంబర్ ఫస్ట్ నుంచి ముప్పై ఒకటి వరకు నడిచే ఈ ట్రైన్కు ఒక స్లీపర్ క్లాస్ పెంచనున్నారు. ఇక డిసెంబర్ ఆరవ తేదీ నుంచి రోజు మార్చి రోజు జనవరి ఒకటి వరకు ఒక థర్డ్ ఏసీ ఎకనామిక్ కోచ్ను జత చేయనున్నట్లు అధికారులు తెలిపారు. అలాగే డిసెంబర్ రెండవ తేదీ నుంచి జనవరి ఒకటి వరకు కిండూరు విశాఖపట్నం ఆ ట్రైన్కు ఒక స్లీపర్ క్లాస్ పెంచనున్నారు. డిసెంబర్ ఏడవ తేదీ నుంచి రోజు మార్చి రోజు జనవరి రెండు వరకు ఒక థర్డ్ ఏసీ ఎకనామిక్ ఎకనామీ కోచ్ను జత చేయనున్నారు. ప్రయాణికులు ఈ విషయాన్ని గమనించగలరని రైల్వే శాఖ అధికారులు సూచించారు అని చెప్పొచ్చు అనమాట. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన రైల్వేకి సంబంధించిన విషయాలు అని మనం చెప్పుకుంటున్నాము. చాలా రోజులైందండి ఈ మధ్యన వీడియోస్ పెట్టడం కుదరలేదు హెల్త్ పరంగా. సో దానికోసము ప్లీజ్ అర్థం చేసుకోండి, వెంట వెంట పెడుతూనే ఉంటాను. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.